తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో డివిజన్ స్థాయి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఆర్డీఓ కిరణ్మయి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, డీఎస్పీ చెంచుబాబులు పాల్గొన్నారు. ముందుగా వారిని అధికారులు ఘనంగా సన్మానించారు. నియోజకవర్గంలో అన్ని పోలీస్ స్టేషన్లలో పెండింగ్లో ఉన్న SC, ST కేసుల వివరాలను డీఎస్పీ చెంచుబాబు వెల్లడించారు. ఆర్డీఓ కిరణ్మయి మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు గడుస్తున్నా SC, ఎస్టీలపై ఇంకా వివక్షత వెలుగు చూస్తున్నాయని, వాటిపై చర్యలు చేపట్టాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎస్సీ మహిళగా నియోజకవర్గంలో ఏ ఒక్క SC, ST ప్రజలకు అన్యాయం జరగకుండా తాను అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. పాఠశాల స్థాయి నుంచే కులాల మధ్య తారతమ్యం లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో పోలీసు అధికారులు, తహసీల్దార్ SV Narasimharao, AO K Ravikumar, MPDO Pramilarani, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రిపీట్ కాకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా మేము అవేర్నెస్ అండ్ మొబిలైజేషన్ కూడా జరుగుతుంది. సో రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారిని and also all the official and non official members, I request use this also as a platform to let me know ఏం జరుగుతుంది ఎక్కడైనా. అది చిన్న విలేజ్ కూడా అవ్వచ్చు, చిన్న హ్యాబిటేషన్ కనిపించని హ్యాబిటేషన్ అవ్వచ్చు, ఎక్కడో ఐలాండ్ వేనాడు రకం అయి ఉండొచ్చు, మన బార్డర్ చెన్నై బార్డర్ ల్యాండ్స్ అయి ఉండొచ్చు, anything, it could be anything. మీకు కానీ ఇలా ఇటువంటిది ఇంకా కనిపిస్తుంది, ఇంకా ఉంది అని మీకు అనిపిస్తే మాత్రం దయచేసి ఇది ప్లాట్ఫామ్ గా, ఈ మీటింగ్ ప్లాట్ఫామ్ గా ఉద్దేశించి మీ ప్రాబ్లమ్ ని పుట్ చేయండి. 3 మంత్స్ ఇంకొక మీటింగ్ ఉంటుంది, ఖచ్చితంగా మనం చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ మీటింగ్ లో మనం ఎటువంటి చర్యలు తీసుకున్నాం అనేది కూడా we will update.
అలాగే ఒక SC మహిళగా SC ST వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఖచ్చితంగా తోడుంటాను, ఖచ్చితంగా వాళ్ళ గురించి నేను ఫైట్ చేస్తాను. అలాగే ఈ కమిటీ మెంబర్స్ కావచ్చు, అందరు కూడా అధికారులు కూడా పోలీస్ స్టేషన్లో కానీ అలాగే కోర్టులో కానీ ఎక్కడైనా సరే SC ST వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరిగినా నాతో పాటు మీ అందరు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. గతంలో ఎక్కువ ఉండేవి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని, ఇప్పుడు కొంతవరకు కంట్రోల్ అయ్యాయి. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు SC ఎస్టీలకి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి SC ST community నుంచి వచ్చిన ఒక మహిళగా, ఒక ఎమ్మెల్యేగా నేను కూడా అందరికీ తోడుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసి ఎక్కడ అన్యాయం జరిగినా కొంచెం సపోర్ట్ చేసి కేర్ తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.